రైట్, ఇక డీటెయిల్ చూస్తే కరీంనగర్ జిల్లాలో మున్సిపల్ ఎన్నికల జోరు అందుకుంది. 10వ డివిజన్ కార్పొరేటర్గా ఇండిపెండెంట్ అభ్యర్థి సౌగాని కొమరయ్యతో పోటీ చేస్తున్నారు. తనకు గెలిపిస్తే డివిజన్ మహిళలకు ఆడపిల్ల పుడితే 5,001 రూపాయలు డిపాజిట్ చేపిస్తానని హామీ ఇచ్చారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం సౌగాని కొమరయ్యతో మా Karimnagar correspondent Ravikumar face to face.
పాఠాలు చెప్పే గురువు, ఆ గురువు రాజకీయాలకు ఎందుకు వచ్చాడు అనే విషయంపై మనతో మాట్లాడుతందుకు 10వ డివిజన్ నుంచి పోటీ చేస్తున్న ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కొమరయ్య గారు ఉన్నారు. వారి మాటలు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీరు విద్యా వృత్తి నుంచి రాజకీయాల్లోకి అడుగుపెట్టడానికి అసలు కారణాలు ఏంటివి?
నేను ఈ రాంపూర్ గడ్డపైన పుట్టిన నేను ఒక కూలీ స్థాయి నుండి 40 సంవత్సరాలు విద్యాసేవలో ఉంటూ ఈ 40 సంవత్సరాల నుంచి చూస్తున్న ఈ ప్రాంతం వెనుకబడ్డట్టుగానే ఉంది. ఈ 40 సంవత్సరాల విద్యాసేవలో నేనైతే సంతృప్తిని పొందానో, నేను పుట్టిన గడ్డకు ఏదైనా చేయాలి అన్న ఆలోచనతో నేను రాజకీయ ప్రవేశం చేయడం జరిగింది. ముఖ్యంగా దానికే ఏదైతే నేను పుట్టానో అదే గడ్డ మీద ఇది 10th division కావడం మరింత సంతోషాన్ని ఇస్తూ ఉన్నది. ముఖ్యంగా నేను ఒక పార్టీ, జాతీయ పార్టీ టికెట్ ఆశించాను, కానీ అది రాలేదు. దానికి ఏమాత్రము కుంగిపోకుండా నాకున్నటువంటి వేలాది మంది విద్యార్థులు ఇదే ప్రాంతవాసులు కనుక వాళ్ళందరూ కూడా పిల్లలు ఈరోజు నాకు చాలా సహకరిస్తూ, సార్ మీరు తప్పకుండా ఈ డివిజన్లో ఉండి డివిజన్ అభివృద్ధికి మీరు పాటుపడాలి, మేము మీ వెంటుంటాం అని వాళ్ళు ప్రోత్సహించడం వల్ల నేను స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. ముఖ్యంగా నాకు ఏసీ గుర్తు రావడం జరిగింది. అందరూ కూడా కొద్ది సమయంలోనే అందరు ఇంటింటికి ఏసీ అనేది గుర్తు అలా గుండెలో రింపడం జరిగింది. అది విద్యార్థి చైతన్యం ద్వారా, విద్యార్థి యొక్క ఆలోచన ద్వారా అది చేరవేశాం. నేను తప్పకుండా ఈ డివిజన్లో అత్యధిక మెజార్టీతో నన్ను గెలుపొందాలని నేను ఆశిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇవాళ ఒక్క పార్టీ కాదు, నా వెనుక అన్ని జాతీయ పార్టీలు ఉండి అందులో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా, నాయకులందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇది నాకు చాలా సంతోషాన్ని ఇస్తూ ఉన్నది. కాబట్టి ఈ డివిజన్ అభివృద్ధిగా 24 గంటలు వాళ్ళతో మమేకమై వాళ్ళ కుటుంబ సభ్యులు, నేను ఒక కుటుంబ వ్యక్తిగా నేను ఇక్కడ ఉండి సేవ చేయాలనే సంకల్పంతో నేను రాజకీయ ప్రవేశం తీసుకోవడం జరిగింది.
డివిజన్ ప్రజలకు ఎలాంటి పనులు చేయడానికి ఎలాంటి హామీలు ఇవ్వనున్నారు మీరు?
ముఖ్యంగా ఇక్కడ చూసినట్టుంటే స్మార్ట్ సిటీ అనడానికి వీల్లేదు, ఎందుకంటే ఓ గ్రామ పంచాయతీ పరిస్థితి ఇక్కడ కనబడతా ఉన్నది. మరి ఈ ప్రాంతాన్ని ముఖ్యంగా చూసినట్టుంటే వెనుకబడిన ప్రాంతం. ముఖ్యంగా నేను ఒక గొప్ప ఆలోచనతో వచ్చాను. ఎందుకంటే ఇక్కడ ప్రాంతంలో ఒక లైబ్రరీ నెలకొల్పాలని నిరుద్యోగుల కొరకు ఒక కోచింగ్ సెంటర్ ఇక్కడ ఏర్పాటు చేయాలన్న ఆలోచన నా లోపల ఉంది. అదేవిధంగా మహిళలు ఉపాధి లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వారి కొరకు చిన్న కుటీర పరిశ్రమలు వాళ్ళకు స్థాపించాలన్న ఆలోచనతో నేను ముందుకు వచ్చాను. ముఖ్యంగా నేను ఉన్నటువంటి ఇక్కడ ఈ డివిజన్లో 10వ డివిజన్లో ఎవరైతే ఆడపిల్ల జన్మిస్తారో వాళ్లకు నేను అదే రోజు 5,000 రూపాయలు పోస్ట్ ఆఫీస్ డిపాజిట్ పత్రం ఇవ్వాలనే ఆలోచనలో ఉన్నాను. అదేవిధంగా చాలా ఆలోచనతో ముందుకు వచ్చాను. కాబట్టి ఓటర్లు అందరూ కూడా ఏదో హామీలను కాకుండా ఇది నెరవేరుస్తాడు అనే నమ్మకం, ప్రగాఢమైన నమ్మకం ఓటర్ల మధ్యలో ఉంది, ప్రజల దగ్గర ఉంది. ఎందుకంటే నేను నడిచిన విధానము అందరికీ తెలుసు కాబట్టి ఇది కూడా చేస్తాడు అన్న ఆలోచన ఉంది. ముఖ్యంగా గతంలో 15 సంవత్సరాల క్రితమే నేను గిద్దపేర్మల టెంపుల్, ఇదే ప్రాంతంలో ఉన్నటువంటి గిద్దపేర్మల టెంపుల్ చైర్మన్గా ఉన్న నేను అక్కడ ఉన్నటువంటి భూమిని రక్షించడంతో పాటు అక్కడ ఉన్నటువంటి కాంపౌండ్ వాళ్ళు, గోశాల, ఇంకా పూజారి వసతి గృహాలు కట్టించడం, ఇక్కడ ప్రజలు ఎదుగుతారు కాబట్టి ఏదైనా సార్ తప్పక చేస్తాడనే నమ్మకం నా మీద వాళ్ళకు ఉంది. అందుకే డివిజన్ అభివృద్ధిలో నేను పాల్పంచుకుంటాను. అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపిస్తారని నేను ఆశిస్తా ఉన్నాను.
మన 10 డివిజన్కు మా సౌగాని కొమరన్న మన పుట్టిన ఊరు వాడ మంచిగా ఉండాలి, అందరిలో నేను ఉండాలి, అందుకోసం వచ్చి ఇక్కడ ఉన్న ఏదైతే మున్సిపల్ ఇప్పటికీ 20 సంవత్సరాల నుంచి చూస్తున్నాం, ఒకటెనుకొకటి ఒక ముగ్గురు నలుగురు మారిర్రు. అప్పటి నుండి కూడా ఇప్పటి వరకు డెవలప్ అయితే కాలేదు. మోరీలు తాగే నీళ్ళలా మురికి నీళ్ళు వచ్చి అట్లనే పోతున్నాయి, అవే తాగుతున్నారు ఇక్కడ 10వ డివిజన్ ప్రజలంతా. వాటి కాకుండా మోరీలు ఇవన్నీ చక్కగా లేదు. దీంతోపాటు తన స్కూల్లో పిల్లలను ఎంతోమంది పాస్ చేసిర్రు, 10thలో అందరూ పాస్ అయినారు. ఈరోజు మా డివిజన్కు మా సార్ వచ్చిండు, మా సారును మేము పాస్ చేసుకోవాలని వాళ్ళు ఎంతో ముందుకు వచ్చి వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు ఈ వాడ ప్రజలు కూడా ఒక్కసారి మా కొమరయ్య సార్కు అవకాశం ఇస్తామని వాళ్ళు చాలా ముందుకు వచ్చి చాలా సంతోషం పడుతున్నారు.
మన సారు మనోడు మనకు పని చేస్తాడు, కడమోళ్ళు వస్తే ఎవరు పని చేస్తారని ఏం నమ్మకం. మన సారు కుమరయ్య సార్ని గెలిపించుకుంటే మనకు పనులు చేస్తాడు.
అంటే గతంలో ఉన్న వాళ్ళు గెలిచారు కదా.
గతం అంటే పుట్టిన సంది ఇక్కడనే ఉన్నాడు, ఇక్కడనే పుట్టిండు, ఇక్కడనే పెరిగిండు, అట్లున్నాడు.
ఇక్కడ ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయమ్మా అసలు?
ఏ రోడ్లు అవి ఇవి, ఇంత ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు లేవు, అసలు నాకే లేదు ఇల్లు. నేనున్న ఇల్లు నా భర్త బాగాలేకపోతే అమ్ముకున్నా, అసలు నాకే లేదు. నేను 20 ఏళ్ళ సంది ఇల్లుకు పెడతాన్నా, ఇంతవరకు నాకు ఇల్లు రాలేదు. ఇల్లు ఉన్న వాళ్ళకి ఇల్లు వచ్చింది, జాగున్న వాళ్ళకి ఇల్లు వచ్చింది, అన్నిటికీ అన్నీ వస్తున్నాయి, కానీ మాకేం వత్తలేదు. మరి మా సార్ గెలిస్తే మాకన్నా ఏమన్నా వస్తుందా అని మా ఉపయోగం.
నన్ను గెలిపిస్తే డివిజన్లో పుట్టిన ఆడపిల్లకు 5001 రూపాయి డిపాజిట్ చేస్తానని చెప్పుకొచ్చారు. దాంతోపాటు ఇక్కడ మురికి కాలువలు కూడా శుభ్రం చేయడానికి గతంలో అభివృద్ధి చెందలేదు కాబట్టి రోడ్లు, మోరీలు సంబంధించిన డ్రైనేజ్ సంబంధించిన ఇవన్నీ కూడా నేను దగ్గరుండి కూడా ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమంలో నిలుపుతానని చెప్పేసి చెప్పుకొస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ రఘుతో రవికుమార్, Mega9TV, Karimnagar నుండి.